గవర్నమెంట్ ఏదైనా ఒక చట్టాన్ని కానీ లేకుంటే ఒక గవర్నమెంట్ ఒక పాలసీని కానీ తీసుకొచ్చినప్పుడు అది ప్రజలందరికీ తెలియాలని వాటికి సంబంధించినటువంటి ఆపరేషనల్ గైడ్లైన్స్ అనగా క్షేత్రస్థాయిలో వాటిని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, అలాగే వాటికి సంబంధించినటువంటి జీవో గవర్నమెంట్ ఆర్డర్ అంటాం. ఇది యాక్చువల్గా ఏపీ గవర్నమెంట్ ఆర్డర్స్ అనే వెబ్సైట్లో ఎప్పటికప్పుడు డిస్ప్లే చేయాల్సి ఉంటుంది. కానీ గత వైసీపీ హయాంలో చాలా వరకు టెక్నికల్ ఇష్యూస్ అని మరి ఇతర ఇష్యూస్ అని చాలా వరకు గవర్నమెంట్ ఆర్డర్స్ని అక్కడ వెబ్సైట్లో పోస్ట్ చేయలేదు. సో ఇలా చాలా రకాలైనటువంటి గవర్నమెంట్ ఆర్డర్స్ ప్రతిరోజు, ప్రతి వారము, ప్రతి నెల ఇలా వివిధ సందర్భాల్లో అవి వస్తూ ఉంటాయి. కానీ ఎలాంటి గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేసినా ఖచ్చితంగా దాన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సి ఉంటుంది. పబ్లిక్ డొమైన్ అనగా ఒక వెబ్సైట్లో, అలాగే సంబంధిత అధికారులు, సంబంధిత డిపార్ట్మెంట్లకి కూడా, అలాగే సంబంధిత కమ్యూనిటీకి కూడా వాటిని సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. కానీ గడిచిన ఐదేళ్లలో ఇది తూతూ మంత్రంగానే చేశారే కానీ నిజాయితీగా, నిబద్ధతగా ఎక్కడ కూడా చేసినట్టుగా లేదు. అలా నిర్లక్ష్యానికి గురైనటువంటి జీవోలో G O number twenty seven and G O number six. G O number twenty seven ఏం చెబుతుందో మనం చూద్దాం. జీవో నంబర్ ట్వంటీ సెవెన్ అనేది ప్రభుత్వ కార్యాల అన్నిటిలో ఉన్నటువంటి దోబీ పోస్టుల్లో రజక సామాజిక వర్గానికి చెందిన వారిని మాత్రమే నియమించాలి. అలాగే ప్రభుత్వ ఆసుపత్రుల్లో, పోలీస్ శాఖలో, మరి ఇతర ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి బెడ్షీట్స్, యూనిఫామ్స్ మరియు వారి యొక్క దుస్తులు శుభ్రం చేసే పనులకు అన్నిటి కూడా టెండర్లు చే వేసే అవకాశం రజకులకు మాత్రమే కల్పించడం. ఇది జీవో నంబర్ ట్వంటీ సెవెన్. ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదల చేయడం జరిగింది. Next G O number six. So ఈ జీవో నంబర్ సిక్స్ ఏం చెప్తుంది అంటే ఇది రెండు వేల మూడులో విడుదల చేయడం జరిగింది. ఈ జీవో నంబర్ సిక్స్ ఏం చెబుతుందంటే ప్రతి జిల్లా స్థాయిలో రజక వెల్ఫేర్ కమిటీ ఏర్పాటు చేసి వాటి ద్వారా రజకులకు అభివృద్ధిని నిరంతరం పరిశీలిస్తూ ప్రభుత్వానికి నివేదికలు అందజేసి రజకులకు ప్రభుత్వం ద్వారా తగిన సహాయ సహకారాలు అందే విధంగా చూడడం. ఇది జీవో నంబర్ సిక్స్. ఈ రెండు జీవోలు కూడా క్షేత్రస్థాయిలో ఇంప్లిమెంట్ అవుతున్నట్టుగా అయితే కనపడటం లేదు. ఇది ఎందుకంటే ప్రతి రజక సామాజిక వర్గానికి సంబంధించిన సంబంధించినటువంటి సోదర సోదరీమణులు ఇది వారే గుర్తించాలి. ఎందుకంటే అల్టిమేట్గా వారే న్యాయ నిర్ణేతలు కాబట్టి. ఎందుకంటే వాళ్ళు ఆలోచించుకోవాలి అసలు ఇది ఇంప్లిమెంట్ అవుతుందా, అవుతున్నప్పుడు వాళ్ళ భాగస్వామ్యం ఎంత ఉందో అది వారికి మాత్రమే తెలుసు, రైట్? సో కాబట్టి ఇప్పుడు కర్నూలు జిల్లాని ఒక మోడల్ యూనిట్గా తీసుకొని సావిత్రి గారు ఈ G O number twenty seven and G O number six implementation క్షేత్రస్థాయిలో ఎలా ఉందని పరిశీలించగా జీవో నంబర్ ట్వంటీ సెవెన్ అలాగే జీవో నంబర్ సిక్స్ అనేది ఒకటి ఉందని కూడా చాలామందికి అధికారులకు తెలియకపోవడం, అలాగే కొంతమంది ఎవరైతే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కమ్యూనిటీ వాళ్ళకు కూడా వీటిపైన అవగాహన లేకపోవడం, వాటిని ఎలా ఇంప్లిమెంట్ చేసుకో చేసుకోవాలనే విషయం కూడా తెలియకపోవడం వల్ల చాలా వరకు ఏదైతే ప్రభుత్వం ఈ ఏ మేలుకోరు అయితే ఈ జీవోస్ అయితే రిలీజ్ చేసిందో అది క్షేత్రస్థాయిలో అనుకున్నంత విధంగా ఫలితాలను అనేది గత కొన్ని సంవత్సరాల నుంచి అందడం లేదు. సో దీనికోసమని సావిత్రి గారు వివిధ రకాలైనటువంటి అధికార గణాన్ని అలాగే రజక కమ్యూనిటీకి సంబంధించినటువంటి నాయకులు, పెద్దలు వీళ్ళందరినీ కూడా చర్చించి అలాగే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ విషయాన్ని కలెక్టర్ గారితో అలాగే జాయింట్ కలెక్టర్ గారితో ఈ G O number twenty seven and G O number six గురించి ప్రస్తావించి ఆ జియో నంబర్ ట్వంటీ సెవెన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కలెక్టర్ గారిచే ఆదేశాలు ఇప్పించే విధంగా సఫలీకృతమయ్యారు. అలాగే జియో నంబర్ సిక్స్కి కమిటీ ఏర్పాటు చేయడానికి అడుగులు వేస్తూ ఉన్నారు. ఇది నిజంగా చెప్పాలంటే రజక కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఒక గొప్ప ముందడుగని, ఇది గతంలో ఈ ఇలాగా ఒక స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి జీవోని ఇంప్లిమెంట్ చేయడంలో మన కర్నూలు జిల్లా నుంచే ఒక అడుగు పడడం అనేది చాలా సంతోషించదగ్గ విషయము, ఒక గొప్ప ముందడుగు అని చెప్పవచ్చు. రజక వెల్ఫేర్కి సంబంధించి ఇది మొదటి అడుగు మాత్రమే, ఇంకా చాలా దూరం ప్రయాణం చేయాల్సి ఉంటుందని సావిత్రి గారు తెలియజేశారు.
అదరక బదులే చెప్పేటి తెగువకి తోడతడే, తరతరాల నిసీది దాటే చిరువేకువ జాడతడే, తరతరాల నిసీది దాటే చిరువేకువ జాడతడే, తడే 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 తడే. ఎవరని ఎదురే నిలిస్తే తెలిసే బదులతడే, పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే, పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే.